హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. నేను సఫల్ చేసినంతసేపు కూడా మీ పర్సన్ నేమ్ని మనసులో తలుచుకోండి. ఇప్పుడు మీ పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఏంజల్స్ ద్వారా తెలుసుకుందాం. హిడెన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఏంజల్స్ ద్వారా తెలుసుకుందాం. Thank you universe, thank you angels. Gratitude, gratitude universe, gratitude, gratitude. 1 2 3 4 5 6 7 8 9 10. I am going guys space so we don't love what we have entirely. I can't imagine my life without you. I am going guys, నేను వెళ్ళిపోయాను మీ నుంచి. We don't lose what we have entirely. మనం ఏది లాస్ అవ్వలేదు మన లైఫ్లో, కానీ నేను నిన్ను వదిలి ఉండలేను. నా కలలో కూడా నిన్ను విడిచిపెట్టి నేను ఊహించుకోలేను అని చెప్తున్నారు. I see forever when I look into your eyes. నేను ఎప్పుడు కూడా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Your awakened a love I didn't know I was capable of. నీ ప్రేమ చాలా అమోఘమైనది, నాకు తెలీదు, నేను దాన్ని తట్టుకోలేకపోతున్నాను. I am trying to protect us by taking a step back. నేను ప్రయత్నిస్తున్నాను మన ప్రేమని రక్షించుకోవడం కోసం. You bring light to my darkest days. నువ్వు నాకు చీకటి అంధకారంలో కూడా, చీకటి రోజుల్లో నాకు కాంతిని ఇచ్చావు అని చెప్తున్నారు మీ person. You are this reason I smile so often. నువ్వే నిరంతరం నేను నవ్వుతూ ఉండడానికి కారణం అని చెప్తున్నారు. Our souls connected before we even met. మనం కలవక ముందే మన మనసులు కలిసాయి. No matter where life takes us, I will always choose you.
ఎటువంటి విషయము లేదు, మన ఇద్దరం హ్యాపీగా ఉందాం, నేను నీతోనే ఉంటాను అని చెప్తున్నారు. You are the calm in my chaos. నా జీవితంలో నువ్వు చాలా నిశ్శబ్దంగా ఉంటావు, నువ్వు చాలా మంచిదానివి అని చెప్తున్నారు. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం. Universe, gratitude, gratitude. I am going us space so we don't love what we have entirely. దానికి క్లారిఫికేషన్ చెప్పండి. క్లారిఫికేషన్ ఏంటో చెప్పండి యూనివర్స్. నేను నీతో న్యూ బిగినింగ్ చేసి నీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నాను అని చెప్తున్నారు ఇక్కడ. నా ఆలోచన అంతా, నా ఆలోచనల్లో నువ్వే ఉన్నావు, నా ఆలోచనలన్నీ నీదే, కొత్త ఐడియాతో నీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. I can't imagine my life without you. నువ్వు లేకుండా నేను ఊహించలేను నా జీవితాన్ని అని ఎందుకన్నారు యూనివర్స్? Gratitude, gratitude. ఆ మాట ఎందుకన్నారు? క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు, కానీ దాన్ని రీబర్త్ చెయ్యాలనుకుంటున్నారు. ట్రాన్స్ఫర్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. I see forever when I look into your eyes. I see forever, నేను ఎప్పుడు నిన్ను చూస్తూనే ఉంటాను, నా కళ్ళు ఎప్పుడు నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది అన్న మాటకి మీరు క్లారిఫికేషన్ ఏమి ఇస్తారో చెప్పండి యూనివర్స్. నీకు నేను న్యాయం చేయడానికి వస్తున్నాను, నేను న్యాయం చేస్తాను అని చెప్తున్నారు ఇక్కడ. జడ్జిమెంట్ ఇస్తున్నారు. You have awakened a love I didn't know, నాకు తెలీదు. I was capable of. దానికి క్లారిఫికేషన్ ఏమిటి చెప్తారో చెప్పండి యూనివర్స్. దానికి clarification card.
ప్లానింగ్లో ఉన్నారు, మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనతో ప్లానింగ్లో ఉన్నారు ఇక్కడ. I am trying to protect us by taking a step back. I am trying to protect us. దానికి క్లారిఫికేషన్ ఏమిస్తారు? నేను నిన్ను రక్షించుకోవడానికి ఉన్నాను, నేను వెనక్కి వస్తున్నాను నీ కోసం అని చెప్పడానికి మీరు క్లారిఫికేషన్ ఏమి ఇస్తారు? అతను బ్యాలెన్సింగ్ చేస్తారు ఫ్యామిలీని, మిమ్మల్ని. ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ వాళ్ళ ఉండే వాళ్ళని మిమ్మల్ని కలిపి బ్యాలెన్సింగ్ చేస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా సరే మీ వెనకతలే అతను వస్తారు అని చెప్తున్నారు అక్కడ. Universe, gratitude, gratitude. You being light to my darkest days. నా చీకటి రోజుల్లో కూడా నువ్వు నాకు వెలుగుని ఇచ్చావు అన్నదానికి క్లారిఫికేషన్ కార్డ్ ఏమిస్తారో చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. అతను మీరుంటేనే అతనికి విజయం సాధించినంత హ్యాపీ ఉంటుందండి. అందుగురించే అతను ఏమంటున్నారంటే, నా చీకటి రోజుల్లో అతనికి ఎక్కడున్నా సరే హ్యాపీ అనేది లేదు. సో మీ దగ్గర ఉంటేనే హ్యాపీ ఉంటుంది. అతను లేదా ఆమె, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఏంటంటే మీతో ఉంటేనే దేనికైనా విజయాన్ని సాధిస్తారు అని వాళ్ళు చెప్తున్నారు. You are the reason I smile so often. నేను తరచుగా నవ్వడానికి కారణం నువ్వే అని ఎందుకన్నారు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. Universe, gratitude, gratitude, gratitude. అతను టీం వర్క్లో ఉన్నారు. టీం వర్క్లో ఉన్నప్పటికీ కూడా కొలాబరేషన్ మీతో ఉంటేనే అతను చాలా అదే వారు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు ఏవైనా సరే ఆలోచనలు రావాలి అన్నా, లేకపోతే ఏదైనా బాధలో ఉండేటప్పుడైనా సరే మీరు మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ వాళ్ళకి ఏదైనా సజెషన్స్ ఇవ్వాలన్నా సరే మీ సజెషన్సే తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సో మీతో తప్ప అతనికి అదే వారికి ఏంటంటే హ్యాపీ ఎక్కడా ఉండదు మీ దగ్గర తప్ప. Our souls connected before we even met. మనం కలవక ముందే మన మనసులు కలిసాయి అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude.
మనం కలవకముందే మన మనసులు కలిసాయి అని ఎందుకు ఇక్కడ అంటున్నారు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. Emperor. ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకునేవారు. నెక్స్ట్ స్టేబుల్గా రిలేషన్షిప్ కావాలనుకునేవారు. ఇద్దరు కూడా ఒకరి మనస్తత్వాలు ఒకరికి ఒకే ఆలోచనలతో ఉండేవి. అందుకు ఈ మాట అంటున్నారు. No matter where life take us, I will always choose you. ఎటువంటి నో మ్యాటర్ విషయం అనేది ఏమీ లేదు. వేర్ లైఫ్ టేక్స్ అస్, ఎక్కడైతే మన జీవితం ప్రారంభమైందో నేను అక్కడే నిన్ను ఎంచుకున్నాను, చూజ్ చేసుకున్నాను అని చెప్తున్నారు. ఎందుకు? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. మీ ఇద్దరి మధ్యలో కూడా బాండింగ్ అనేది ఎక్కువగా ఉండేది. ఇద్దరు కూడా ఒకరికొకరిని ఎమోషన్స్ ఇచ్చుకొని ఉండేవారు, రిసీవింగ్ చేసుకునేవారు, చాలా హ్యాపీగా ఉండేవారు. అందుకే వాళ్ళు ఏంటంటే ఈ మ్యాటర్ అన్నారు. You are the calm in my choice. నువ్వు వెరీ నిశ్శబ్దంగా ఉంటావు అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. నువ్వు చాలా నిశ్శబ్దంగా ఉంటావు అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. అతనికి యాంగ్జైటీగా ఉంది. మీరు నిశ్శబ్దంగా ఉండేటప్పుడు అతను చాలా ఫీల్ అవుతారు, చాలా యాంగ్జైటీగా ఉంటారు, చాలా బాధపడతారు. మీరు నిరంతరం వాళ్ళకేంటంటే ఇది అంటే మాట్లాడుతూ నిశ్శబ్దంగా ఉంటే అతనికి చాలా బాధగా ఉంటుంది. దానికి క్లారిఫికేషన్ కార్డ్ ఏమిస్తారు? ఆలోచిస్తారు మీ గురించి ఎక్కువగా. చూసారా, ఆలోచనలు కూడా ఉన్నాయి ఇందులో. బాధలో కూడా అంటే ఆలోచనలు వస్తేనే బాధ ఏర్పడుతుంది కదా. మీరు నిశ్శబ్దంగా ఉండేటప్పుడు అలా ఉంటుంది. ఇంకేమి ఇచ్చారు? ప్రజెంట్ మూనాలజీ చూద్దాం. దీనికి సంబంధించి మూనాలజీ ఏం చెప్తుంది? మూనాలజీ మీకోసం ఏం చెప్తుందో చూద్దాం. Gratitude, gratitude, gratitude.
మూనాలజీ చూసారా? Confidence is your key to success. మీరు కాన్ఫిడెంట్గా ఉండండి, మీరు ముందుకి వెళ్తే సక్సెస్ అవుతారు. మీరెంత కాన్ఫిడెంట్గా ఉంటే, మీకు ఎంత ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటే మీ పర్సన్తో మీరు రీయూనియన్ అవ్వడానికి సక్సెస్ అవుతారు అని అంటున్నారు ఇక్కడ. A time to give rather than take. A time to give, కొంత సమయాన్ని ఇవ్వండి, రాదర్ టు టేక్ అని అంటున్నారు. ఇంకేం చెప్తారు? జడ్జిమెంట్కి ఇచ్చే కార్డ్ ఏంటి మూనాలజీలో? ఏ టైం ఫర్ హీలింగ్. ఇప్పుడు ప్రజెంట్ మీరు హీల్ అయ్యే టైం కాబట్టి వాళ్ళు న్యాయం చేస్తారు. కాకపోతే ఏంటంటే మీరు హీల్ అవ్వాలి, మీలో సెల్ఫ్ లవ్ పెరగాలి, మీకోసం మీరు ఆలోచించాలి, హై ఎనర్జీలో మీరు ఉండాలి. టూ ఆఫ్ వ్యాండ్స్కి ఇచ్చే క్లారిఫికేషన్ మూనాలజీలో ఏమిటి చెప్పండి యూనివర్స్. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇచ్చే క్లారిఫికేషన్ మూనాలజీలో ఏమిస్తారు చెప్పండి universe. Bring love into the situation. Situations బట్టి మీరు ప్రేమను చూపించండి అనుకొని ఇక్కడ చెప్తున్నారు universe. Gratitude, gratitude, gratitude. Two of పెంటికల్స్కి ఇచ్చే క్లారిఫికేషన్ ఏమిటి?
శనగపప్పు ఒక అర కేజీ, బఠానీలు పావు, కాబూలి శనగలు పావు, పెసరపప్పు పావు.
టూ ఆఫ్ పెంటికల్స్కి ఇచ్చే క్లారిఫికేషన్ ఏమిటి?
అదే ప్యాకెట్లే.
Meditation and contemplate.
పావు పావు Packet తీసుకురా.
Meditate చేయమంటున్నారు. మీరు మెడిటేషన్కి వెళ్ళండి. మెడిటేషన్ చేస్తే మీకు అన్నీ సరిగ్గా ఉంటుంది అని అర్థం.
పావు కేజీ ప్యాకెట్లు ఉంటాయి కదా, చిన్న ప్యాకెట్లు.
అంటే జగిలింగ్ బ్యాలెన్సింగ్కి రావాలి అంటే మెడిటేషన్లో ఉండాలి. Universe gratitude, gratitude, gratitude.
అవి పెద్దగా చల్లవు ఇంట్లో అవి.
Universe gratitude, gratitude, gratitude.
అందుకే చిన్న ప్యాకెట్లు తీసుకురా, పెసరపప్పు అలాగా
ఇంకేం చెప్తారు? King of wands.
పావు కేజీ. రేపు ఇది ఉన్నది అనుకో.
Luck is on your side.
బెల్లం ఒక అర కేజీ కొనుక్కోండి, మర్చిపోయాను.
వాళ్ళు హానెస్ట్గా ఉన్నారు కాబట్టి మీ సైడే లక్ ఉన్నది, అదృష్టం మీ వైపే ఉన్నది అని మూనాలజీ చెప్తుంది.
కొబ్బరికాయలు ఒక కేజీ.
ఇంకేమిస్తారు? త్రీ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఏమిటి మూనాలజీలో?
పెసరపప్పు మనకు వద్దులే, శనగపప్పు
Three of pentacles clarification ఏమిటి మూనాలజీలో?
శనగపప్పు ఒక అర కేజీ తెచ్చు.
A personal issues reaches resolutions.
అవన్నీ చెప్తున్నారు కదా.
మీ యొక్క పర్సనల్గా ఉండే సమస్యలన్నీ కూడా రెజల్యూషన్స్ అంటే దానికి రిజల్ట్ వస్తుంది అని అర్థం.
శనగపప్పు అర కేజీ, పెసరపప్పు పావు కేజీ, చిన్న పొట్లాలు తీసుకొచ్చి. రేపు పూజ పొట్ల, అందుకని పెసరపప్పు వడపప్పు. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ బఠానీ.
ఇక్కడ ఎంపరర్కి ఇచ్చే ఎంపరర్కి ఇచ్చే మూనాలజీ ఏమిటి? Universe, gratitude, gratitude, gratitude.
బఠానీ బఠానీలు అర కేజీ.
Take time to breathe out.
బఠానీలు శనగలు ఇది పావుబట్టి శనగలు
కొంచెం మీరు ఎక్కువ సమయం breathe out, take breath and out చెయ్యండి.
శనగలు కదా వచ్చింది అలా వ్యాపారం
అంటే ఊపిరి బాగా పీల్చి వదలండి అని చెప్తున్నారు. Universe, gratitude, gratitude. Six of పెంటికల్స్కి ఇచ్చే మూనాలజీ ఏమిటి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి ఇచ్చే మూనాలజీ ఏమిటి చెప్పండి యూనివర్స్.
బెల్లం తీసుకున్నావా? బెల్లం ఒక అర కేజీ.
సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి ఇచ్చే మూనాలజీ ఏమిటి చెప్పండి universe. Don't let pride get in your way.
బెల్లము, తర్వాత కొబ్బరికాయ ఒకటి తీసుకురా.
Don't let pride get in your way. నీ దారిలో నువ్వు వెళ్ళు, ఎవరిని మోసం చెయ్యొద్దు, న్యాయంగా ఉండు, న్యాయబద్ధంగా ఉండు అని చెప్తున్నారు.
కొబ్బరి శనగలు తెచ్చుకోవా? ఏవి
Universe, gratitude, gratitude. Nine of స్వార్డ్స్కి మూనాలజీలో క్లారిఫికేషన్ ఏమిటి?
దగ్గర పడిపోయా?
నైన్ ఆఫ్ స్వార్డ్స్కి మూనాలజీలో క్లారిఫికేషన్ ఏమిటి చెప్పండి universe.
ఇవ కవర్లో పెడతారు కానీ.
Work through your fears. ఇది క్లారిఫికేషన్ ఏంటంటే బాధ, వాళ్ళకి వర్క్ హెవీగా ఉంటుంది, అందుకు వాళ్ళు సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు మీతో సరిగ్గా కమ్యూనికేట్ అవ్వకపోవడానికి, కమ్యూనికేట్ అవ్వట్లేదు అని.